Friends, welcome to Triple Rock Farms.
ఈ వీడియో ఎటువంటి జూదాలను కానీ, కోళ్ళ పందాలను ప్రోత్సహించడం కోసం కానీ, జంతుహింసను ప్రోత్సహించడానికి కానీ చేయడం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడడానికి, kukkutasastram యొక్క ప్రాముఖ్యత, kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూస్తున్నా కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఇక్కడ రేషియో చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 97% వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు బూస్టప్ లాగా ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి కింద. సో దానివల్ల మరింత మనకు బూస్ట్ అవుతుంది. ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోతే ఈ రోజు వచ్చేసి 2 నక్షత్రాలు ఉన్నాయి. సో మొత్తం 5 జాములకు వచ్చేసి 2 నక్షత్రాలు కలిసి వస్తాయి. మొదటి నక్షత్రం చూసుకుంటే భరణి నక్షత్రం. ఇది ఉదయం 11 గంటల వరకు ఉంటుంది. ఈ నక్షత్రం గెలిచేటప్పుడు చూసుకుంటే నెమలి ఇటుకోడి పైన నల్ల సోల గెలుస్తుంది, నెమలి ఎర్ర పొడవు పొడకైనా పచ్చికోన కూడా గెలుస్తుంది, కాకి పైన ఎర్ర కాకి గెలుస్తుంది. ఇది మొదటి నక్షత్రం అనమాట. ఇక మనం రెండో నక్షత్రం చూసుకుంటే రెండో నక్షత్రం కృతికా నక్షత్రం. ఇది 11 గంటలకు స్టార్ట్ అవుతుంది. 11 గంటలకి మొత్తం 5 జాములు ఉంటుంది అనమాట, అంటే సాయంకాలం 6 గంటల వరకు. ఈ నక్షత్రం గెలిచేటప్పుడు చూసుకుంటే నెమలి ఎర్ర పడకోడి పైన పిచ్చుకోన కూడా గెలుస్తుంది, కాకి పైన ఎర్ర కాకి గెలుస్తుంది. ఇది రెండవ నక్షత్రం. ఫ్రెండ్స్, ఈరోజు 2 నక్షత్రాలు ఉన్నాయి, జాగ్రత్త చూసుకొని ఆడుకోండి మీరు. ఈరోజు మొత్తం 2 నక్షత్రాలు ఉన్నాయి. ఇక మనం దిక్కు గురించి చూసుకున్నాం అనుకోండి. సో ఈరోజు దక్షిణం దిక్కు నుండి ఉత్తరం వైపు వదులుకుంటే వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే మీరు దక్షిణం సైడ్ ఉండాలి, మీ అపోనెంట్ అంటే మీ ప్రత్యేక దినేసి వచ్చేసి ఉత్తరం సైడ్ ఉండాలన్నమాట. అప్పుడు మీరు వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఎప్పటిలాగే ఈ kukkutasastram అనేది ఒక 70 to 80% మాత్రమే కరెక్ట్గా ప్రొడక్షన్ ఇవ్వగలదు. మిగతాది మీ కోడి రంగు, మీ కోడి దెబ్బలాట, మీరు ఆడే జాము, మీరు నిల్చున్న దిక్కు బట్టి మీరు ఎంత పర్సంటేజ్ విన్ అవుతారు అనేది డిక్లేర్ అవుతుంది. సో ఫస్ట్ మీరు ఈ పందాలు ఆడాలంటే ఫస్ట్ మీ కోడి రంగు తెలవాలన్నమాట. అది మేజర్ కాంట్రిబ్యూషన్ చేస్తుంది. సో జాగ్రత్త చూసి ఆడుకోండి, రంగులు తెలుసుకొని ఆడుకోండి. సో మనం ఇక్కడ జాములోకి వెళ్ళిపోదాం. మొదటి జాము చూసుకుంటే ఫస్ట్ జాము. సో ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు ఉంటుంది అనమాట ఈ జాము. ఈ జాము వచ్చేసి కాకిడాగ జాము, లేదా కాకిడాగ విజయం, లేదా కాకిడాగ రాజ్యం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడాగను వాడుకోవచ్చు, చాలా బాగా విన్ అవుతుంది కాకిడాగ వచ్చేసి. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపు మించిన గట్టికాకి, ఎర్ర మైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల పెట్టమాలు, ఇవి చూపులు గెలుస్తాయన్నమాట. అలాగే ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడి పింగళి, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కిక్కిర, కోడి మైల, ఇవి చూపులు ఓడిపోయారు అనమాట. సో ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడాగ. సో జాగ్రత్త చూసి ఆడుకోండి, కాకిడాగ చాలా బాగా విన్ అవుతుంది. అలాగే ముసుగు రంగులు ఇది చూపుల రంగులు చూసుకొని ఆడుకోండి, చూపులు గెలిచే రంగుల గురించి. సో ఇక్కడ రెండవ జాము చూసుకుంటే 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఉంటుంది అనమాట. ఈ జాము వచ్చేసి నెమలి పింగళి విజయం, నెమలి పింగళి జాము అని చెప్పుకోవచ్చు. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళి. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే నెమలి పింగళి, తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళి రసంగి, నెమలి పింగళి అబ్రాసు, నెమలి పూల, గౌడు డేగ, ఇవి చూపులు గెలిచేటవి అనమాట. ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడికాకి, కోడిడాగ, కోడిమైల, కోడి కెక్కెర, నల్లబొట్ల సేతువ, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళి, కోడి పచ్చకాకి, ఇవి చూపులు ఓడిపోయే రంగులు అనమాట. సో ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళి. సో జాగ్రత్త చూసి ఆడుకోండి నెమలి పింగళిని. సో చాలా బాగా విన్ అవుతుంది నెమలి పింగళి వాడుకుంటే అనమాట. ఇది దేనిపైన వాడుకోవచ్చు, ఏ రంగు పైన. ఇక మూడో జాము చూసుకుంటే 10:40 నుండి 1:12 వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి కోడిడాగ జాము. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడిడాగ వాడుకోవచ్చు, చాలా బాగా విన్ అవుతుంది కోడిడాగ వచ్చేసి. ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కోడిడాగ, ఎర్రకెక్కెర, ఎరుపించిన కోడికాకి, ఎర్రపొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర పూల, సారీ ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు, ఇవి చూపులు గెలిచేటం అనమాట. ఇక ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళి, కాకి డాగ, ఇవి చూపులు ఓడిపోయటం అనమాట. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి డాగ. సో జాగ్రత్త చూసి ఆడుకోండి కోడి డాగని. ఇక నాలుగో జాము చూసుకుంటే 1:10 నుండి 3:36 వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి కాకినెమలి విజయం. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకినెమలి వాడుకోవచ్చు. ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కాకినెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళి, ఇవి చూపులు గెలిచే రంగులు అనమాట. అలాగే ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకున్నామంటే కోడి డాగ, కోడి పింగళి, కోడి నెమలి, కోడి పూల, కోడి కెక్కిర, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, ఇవి చూపులు ఓడిపోయారు. వచ్చేసి కాకినెమలి. సో ఇది చాలా బాగా విన్ అవుతుంది. ఇక చివరికి ఐదో జాము చూసుకున్నామంటే ఇది 3:36 నుండి 6 గంటల వరకు ఉంటుంది. ఇది చివరి జాము. ఈ జాము వచ్చేసి కోడి పింగళ జాము, లేదా కోడి పింగళ రాజ్యం, కోడి పింగళ విజయం అని చెప్పొచ్చు. ఈ జాములు ముసుగు వచ్చేసి కోడి పింగళ పడుకోవచ్చు. ఇది చాలా బాగా విన్ అవుతుంది కోడి పింగళ కూడా. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కోడి పింగళి, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కెక్కెర, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల, ఇవి చూపులు గెలుస్తాయి అనమాట. అలాగే ఈ జాములో చూపులు కోడి రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కెక్కిర, నెమలి మైల, తొమ్మిది వన్న కాకి, పచ్చకాకి, ఇవి చూపులు కోడిపోయారు అనమాట. సో ఇవాళ ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళి. సో ఇది దేనిపైన వాడుకున్నా చాలా బాగా వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఈ జాము ఈరోజు గెలిచే ఈ జాముల్లో గెలిచే రంగులు, ఓడిపోయే రంగులు, అలాగే ముసుగు రంగు, అలాగే ఇవాళ దిక్కు నక్షత్రం. జాగ్రత్త చూసి ఆడుకోండి. All the best. జై హింద్.